ఓరి కోడిగా కనగాని తుల్లే మొగిలోళ్ళ ఇళ్ళల్లా ఏ రోజులు మంచి పుణ్యాత్ముడుండే, గుణవంతుడు, బుద్ధిమంతుడు, ఓదెల గుళ్ళల్లా ఒగ్గాయనే ఆయన చచ్చిపోయిండట.
ఏందిరా అబ్బిజో? ఆ, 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 ఆ.
ఓ తొమ్మిది రోజులు అవుతుంది. ఓ కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుడు మనవలు మనమరాళ్ళు నాకెంత బలగమైనది. వాళ్ళు ఇంటికి పోయి కచ్చుకున్నా పారా.
ఓ నా కళలు చెప్తాండ్రా.
ఏమ ఏమన్నారా నిన్ను?
ఏమిరా అబ్బిజో? నా చిన్న కొడుకు ఆర్మీ ఏంద్రు నువ్వు చెప్పరా అని చెప్తాను. నా కళ వచ్చి రోజు నా చెప్తాడు.
చెప్పిండ నీకు? ఓరి కోడిగా, ఓ లంచ కొడుక,
ఓ ఏంద్ర ఇంటి పేరు లంజ కొడుకు నా ఇంటి పేరు.
అయినా కోడి అయ్యింది ఎందుకంటావు వీడు?
కోటి అంటే కొడుకు కదా,
ఓ కోటికంటే కొడుకు కాదు నువ్వు
ఓ
నీకెట్లా నేనైతే
కొడుకు,
నువ్వే అన్న కొడుకురా.
కొడుకునే.
ఓ లంచ కొడుకు అంటే నీకు అర్థమైతే లేదా?
ఎందుకంటావు?
ఓరి వారి, నువ్వు పుట్టినాక మీ అయ్య చచ్చిపోయాడు. మీ అయ్య చచ్చిపోయినాక మీ అవ్వ దగ్గర తీయలేదు నేను.
అవును.
ఓరి వారి మా అవ్వ దగ్గర ఇచ్చినావురా?
తీసుడు అంటే గా తీసుడు కాదు బిడ్డ, తీసుకొచ్చి
ఆహా, మా అయ్య చచ్చిపోతే చిన్న పొలగాన్ని అయితే ఇక ఊళ్ళో అడిగినావు, నన్ను ఎంబడేసుకున్నావు.
ఊళ్ళోని ఎవరు కాపాడిర్రా?
నువ్వే కాపాడినావు, నువ్వే కాపాడినావు, నువ్వే కా నువ్వే కాపాడినావు.
పల్లెని ఎవరు కాపాడిర్రు? ముత్తారం కాపాడలేదా? అసలు కాపాడలేదా? మరి కాపాడితే నీకు ఇంక తిరుగుతాను నువ్వు.
ఆహా గట్టనా?
ఓరి కోటిగా, ఇక పోదాం మనం పోదామని కోరి ఇద్దరు మందుల వాళ్ళునైనా మందులు మందులే మందులు మైరావణతోటి మాయల మందులే మందులు మందులు మందులే మందులు మైరావణతోటి మాయల మందులే మందులు.
ఓ ఎదురు అబ్బిజావు, ఇక పోదాంపా.
ఉత్తరాన ఊడు ఏరు, దక్షిణాన దట్టే ఏరు. ఉత్తరాన ఊడు ఏరు, దక్షిణాన దండ ఏరు, తూర్పుగా తుమ్మ ఏరు, పడమటగా బాల ఏరు, ఆకాశాన దుండ ఏరు, కాటిలో జిల్లేరు ఏరు, కన్నపిల్ల కాలు గోరు, పుట్టు బాబా గొంగిడేరు, పూత బిల్లి రొమ్ము ఎరగ, చెట్టు మీది పాల తీగ, గుట్ట మీది గుండు ఏరు, గట్టు మీది గట్టు ఏరు, తుద ఏరు తుమ్మ ఏరు, భూములో భూతంటే ఏరు, ఏడుగడ్డ ఎర్రగడ్డ, ఇనెసలుగా కోనేరు, కోటి మాయి పంటెంగా మాయి, పురుషల్దాని ముట్టి ఒక్క, కోడల్దాని కొట్టి ఒక్క, అవి అన్ని రోటాలంచి రోటలంచి మూటగట్టి ఏడు ముత్తాలు ఎల్లాగట్టి అట్ల పోయే వారికి అరికళ్ళకు మందు పెట్టి ఇట్ల వచ్చి మాటలాడు తాను మందు తగారు మందు నిత్యాల మందు. మందులు మందులు అమ్ముతున్నారమ్మా రామ. మందులు అమ్ముకుంటా చూడు ఇద్దరు మందుల వాళ్ళు రాను రాను నర్మదపూరి పట్నముల వాడలు తిరుగుతాండ్రు.
మందుల గడ్డమే ఎవరెళ్ళి వస్తారు?
సోగాము చింతకాడ ఎల్లి వస్తా ఉన్నది.
మందులు మందులు
ఓరి మందుల కొడుక,
మందులు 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 ఏడు ఏడుసు రోగానికి మందు, దగ్గు రోగానికి మందు, దమ్ము రోగానికి మందు, కాళ్ళ గుంజులకు మందు, మోకాళ్ళ నొప్పులకు మందు, ఏడుసు రోగానికి మందు, గజ్జు రోగానికి మందు, మందులు ఎమ్మ మందులు.
ఏది ఓరి కోటిగా ఏడు రోగానికి మందు ఉన్నారు అంటే కొడుక.
ఏంద్రో అబ్బియో ఏంద్రో కన్నప్పుడు లేదారా మందు?
లేని మందు చెప్తే డబ్బని వాళ్ళని అడిగితే ఏమిస్తావు రాజు కొడుక?
గాడి పాలు గాడి పాలు గాడి పాలు.
గాడి
ఓ కోటిగా గాడిద పాలు ఎక్కడ తెస్తావురా?
ఓ
గాడిద ఉన్నదా మన దగ్గర?
గాడిద లేకపోతే మన అవ్వలేదురా.
నవ్వకే చేస్తావు.
మీ మన అమ్మమ్మ లేదురా.
ఓ
దాన్ని తీసుకొచ్చి ఆ మూడు వారం కాడ ఉంచి మీదికెళ్ళి బొంత కప్పి దాని పాలు పెడితే గాడి పాలు అయిపోయా.
ఓరి మా అమ్మమ్మ ఎక్కడరా గాడి కోటిగా?
మీ అమ్మమ్మ లేదారా?
మీ అవ్వలేదా? మీ అవ్వని తీసుకొచ్చి మీదికే దుప్పటి కప్పి మీ అవ్వ
ఊరు వారి మీ అమ్మమ్మ ముసలి కానీ మా అమ్మ ఎందుకురా? మా వారికి అట్లా పెట్టుకుంటారు అయ్యా కొడుక.
మీ అవ్వ పాలు విండి ఇదే గాడి పాలు నమ్ముతావు.
ఓరి మందుల లంజ కొడుక,
రాజముండా
ఎవరి పేరు దొంగ లంజముండ.
మందుల కొడుకు అంటావు, మాల పగిలి ముఖం పెట్టుకొని.
గింత కోపం ఉన్నదేమరో మీకు, మనిషికున్న కోపం ఉన్నదేమరో వీళ్ళకు.
ఓ లంచముండా మాల పగిలి ముఖం పెట్టుకొని మందుల లంచ కొడుకు అంటావు. మా మర్యాద నీకు తెలియదు, మా ఇల్లు నీకు తెలుస్తుంది నీకు.
మా పేరు లేదా మా ఊర్లేదా?
బిడ్డ మిమ్మల్ని ఏమనాలరా?
మందుల నాయన అనాలే.
ఓ మందర చిన్నోడా, ఓ మంద
ఆహా, మన్
మందులోడా ఓరి మాయాలోడా, మందులోడా ఓరి మాయాలోడా, మందులోడా ఓరి మాయాలోడా, మందులోడా ఓరి మాయాలోడా, మరుగు మందు నీ దగ్గరుందా? మత్తు మందు నీ దగ్గరుందా?
ఎవరు పెడతారో ఎవరు
కోరుకున్నా మందు ఇస్తే, కోరినంత ధనము ఇస్తా నాయనా.
దాని దాని మరుగు మందట.
ఓరమ్మా గిట్ల మంచిగా మాట్లాడు, మాట మంచిగున్నా.
నాయనా నీ దగ్గర మరుగు మందు ఉన్నదా?
ఒక కోటిగా మరుగు మందు ఉన్నదా అంటే అంది.
ఓ పట్టుక పట్టుకొచ్చిండ్రు
ఓ ఉన్నదా? సంచులు ఉన్నదా? బ్యాగులు ఉన్నదా?
తెచ్చుకొచ్చిన మొన్న వేరే అవాసనాడు పట్టుకొచ్చిన రామకిల గుట్ట పోయి శ్రావణం దొర్రంగానే ఆదివారం వాస వచ్చే
ఓ రావు గుట్టెక్కి
సంచి తెచ్చిండు
పట్టుకొచ్చిన. మొన్న ఎరిసాల గుట్ట పట్టుకొచ్చిన, పైనపల్ల గుట్ట పట్టుకొచ్చిన, రామకిల గుట్ట పట్టుకొచ్చిన, మేడారం మీద పట్టుకొచ్చిన.
పట్టుక మేడలు పోయి పట్టుకొచ్చినావా? ఓ
కానీ ఏం చేసుకుని ఎవరు ఎవరు పెడుతుంది?
ఎవరు పెడుతుందో అడుగు.
అమ్మ నీకెందుకు మరుగు మందు? ఎవరు పెడతాను అనుకుంటారు?
బిడ్డ.
మేము
నీకు పెళ్ళి అయిందా? మెడల పుచ్చలు లేవు, కాళ్ళకు మచ్చలు లేవు.
బిడ్డ నేను ఎవరికి పెడితే నీకేంది? నువ్వు ఏ పాటి డబ్బు అడుగుతావు అడుగు. నాకు మరుగు మందు, ఫీవర్ మందు కావాలి
ఎవరి మందు అయితే ఖర్చు ఎక్కువ అవుతాయి, పదివేల పారలు అవుతాయి.
బిడ్డ. ఏ పాటి? పదివేల పదార్లా?
పదివేల పార ఒక పుల్లు బాటలు.
పదివేల పదార్లు నీకు ఇస్తా, మంచి పుల్లు బాటలు ఇస్తా బిడ్డ. మీరు తాగేదే ఇస్తా, మీరు తాగేది నాకు తెలియదా బిడ్డ?
అది నీకేమెరక
నీకు ఆట వాడు తాగురా, నువ్వు బీరు తాగేటోడు.
ఏదో బిడ్డ.
ఓరి కోటిగా ఓ
ఓ
తాగేటోడేనే.
చూసినట్టు చెప్తాందిరా.
నాకు తెలియదా బిడ్డ నువ్వు బీరు తాగేటోడివేనా?
అయితే అది
ఇక సోమవారం అన్నాడు తినలేదా? సోమవారం అయిపోయింది, మంగళవారం పడ్డది అంటే రెండు కుక్కుతాడు
కథం
ఓ కాదు కాదు.
అంతేనా?
అంతే బిడ్డ. నీకు నువ్వు తాగేది నీకు ఇస్తా, ఆయన తాగేది ఆయనకి ఇస్తా, మీకు పదివేల రూపాయల కట్నం ఇస్తా.
అయితే మరి ఎందుకు ఏం చేసుకుంటావు నువ్వు మందు?
బిడ్డ నేను నేను ఏం చేసుకుంటే నీకెందుకు బిడ్డ?
ఓ అత్తకు పెడతావా, మామ పెడతావా, ఆరాళ్ళు పెడతా, భార్య పెడతావా, దుడ్డే పెడతావా?
బర్రె గిట్ట పెడతావు, బర్రె పెడతావు.
బర్రె మరగలే బిడ్డ, బర్రె నిలుచుంటే దుడ్డు చచ్చిపోయింది.
బర్రె మరగల కావచ్చు, బర్రె బర్రె పాలిస్తలేదు కావచ్చు.
బర్రె పెట్టాలి బిడ్డ మరుగు మందు.
నీకు మరుగుద్ది పాలిస్తుందా? ఓ కోటిగా
ఓ కోటి గారు, నువ్వు కోటి గారిని అబ్బి గారిని కాదురా, ఈ పేరు మర్చిపోతాడు పేరు.
ఓ అబ్బిగో
లంజోడు
దాని దాని సూపాడు కూడా దాని మందు నువ్వేయి, దాని మందు నేను చోటు మరి నాకు ఇస్తా, నాకు ఒకటి పడతా ఇస్తా.
ఎవరు? ఓ ఇక నీకే పెట్టాలా బిడ్డ నీ అందం పందినాక.
ఓరి కోటిగా రామగిరి కిల్లకడ తెచ్చింది ఇస్తానట్టుగా.
నీకు ఇస్తాను ఇయ్యరాదు.
ఓ నీ చేతనయ్యి నీ చేత ఇస్తేనే మంచిగా కానీ.
అయి అమ్మ ఇగో ఇది ఘనమూడి, ఘనమోడి ఇట్లా స్నానం మీద ఇయ్యాలి.
దీన్ని ఎట్లా పెట్టాలయ్యా? ఓ నీకు తాడు దెబ్బ కాదురా, మీ మీదికి వస్తారా దూరం చూసి రాదురా బాడకావు.
ఈ
ఓ ఈ పత్తి ఉన్నట్టున్నది.
ఇదేంద్ర ఆడోళ్ళు కనబడితేనే గుంజు మీద వేసుకుంటారు.
ఓ మా గంతి పచ్చి పత్తి ఇట్లా పాము తెస్తే దూలం మీద ఉన్నాడు, తునికి సచ్చిండట.
ఇది
వాడు ఎప్పుడు ఎక్కిండు?
అయితే ఏం చెప్తానమ్మా?
వాడెప్పుడు వచ్చిండు వాళ్ళ.
ఓ అమ్మ, ఇది ఎందుకంటే ఇది ఘనమోడి.
ఓ
ఇట్లా స్నానం మీద గంధం తీసి కుక్క పాలు మింగి కుక్క పాలు పెట్టి ఏడు అడుగులలో పోతే కుక్క తినడు తిరుగుతుంది అంట. ఎవరో పెట్టేస్తారు, మీ మామ పెడితే మామ వేస్తారు, బర్రె పెడితే బర్రె వేస్తుంది, కుక్క పెడితే కుక్క వేస్తుంది, నక్క పెడితే నక్క వేస్తుంది, ఎవరు పెడితే వాళ్ళు వేస్తారు. జాగ్రత్త చూసి పెట్టు.
బిడ్డ గదే కావాలి, గదే కావాలి ఇర్రే.
ఇగో
తప్ప నాకు నువ్వు పెట్టిన మరుగు మందు కుక్క దొక్కింది అనుకో, ఆ కుక్క నీ ఎంబడి పడుతుంది.
ఆ నీ ఎట పడుతుంది.
ఏ బిడ్డ నేను జాగ్రత్తగా మంచిగానే కొంచెం పోతా.
ఓ కుక్కలు పాడువాడ ఊరూరు పోతే ఎక్కడ పడితే అక్కడనే బాగా తయారైనాయి.
పైసలు ఇవ్వాలి.
ఇదే
ఇదే మీది ఏ ఊర్రా?
ఓ మా తెలుతలే నీకు ఎలిసెల పంగిడి పల్లె.
చాలా పంగిడి పల్లె
ఓరి కాటిబాబుల శంకర్ గాని నువ్వేనారా?
బాబు శంకర్ గారు
మీ బావ మంచిగా ఉన్నాడా బిడ్డ?
వాడు కాలసెల్ల దించిపోయివేండు.
నాయన ఎవరు దించిపోయింది ఆయన బయట సచ్చే.
నాయన నాయన మరి నాయన వీడు మా తమ్ముడు, వీడు వీడు మొండోడు మొండోడు.
పైసలు అయితే కానీ మాదే
బిడ్డ ఈ ఊరు మీదే కదా, ఈ ఆట కళ్ళాల మీద వస్తారు కదా,
ఇది మాదే.
అత్తం.
మళ్ళా ఏడాది మీరు కళ్ళాల మీద వచ్చినప్పుడు ఇత్తపో బిడ్డ.
ఏ
వాడు
పైసలు ఇప్పుడు డాక్టర్ దగ్గర వేరే కానకు జ్వరం జరిగాక పైసలు ఇస్తా పైసలు ఏంటో అడుగుకుంటాడా?
అడ్డ తిరుగు, అడ్డ తిరుగు.
ఊకోడు బిడ్డ.
అవో పైసలు ఇచ్చి మాట్లాడా?
బిడ్డో ఈ ఉలుగు రేటోళ్ళు పెట్టుకో, అది ఇజ్జత్ పోతుంది బిడ్డ.
మాట మాటలు మర్చిపోరాని
ఇగో తీసుకో.
ఎవరికి సుప్పాట్లు ఉన్నది సుగ్గారిపోను.
ఓరి కోటిగా ఇక మనం కనగట్టి ఆడుకున్నాం పైగా
మరి
అవి పోదంపా.
మంచి గిరాకే దొరికింది మనకు.
అవునవును
ఇక పోయేస్తాం బాబా, పోయేస్తాం. ఇక వారి కోటిగా
ఆ మందులోళ్ళకైనా కానీ డబ్బులు ఇచ్చింది, మరుగు మందు పట్టుకున్నది. మనసు లోపల ఏమనుకున్నది? నేను పదివేల రూపాయలు పెట్టి మందు తీసుకున్నా కానీ నేను పోయే వరకు రాదు, నర్మద మహారాజు లేతే ఈ మందు ఆయనకు పెట్టరాదు. ఈ మందు నేను ఏం చేసుకోవాలి? ఆయన లేవు ముందుకే పోవాలి. నర్మద మహారాజు మందు పెట్టాలన్నదమ్మా. ధనాన్నం భవనాల బయటకు వచ్చింది.
అక్కయ్య నువ్వు వేయన కాచి గిదే కూర కాదే.
చెల్లె చీపినాని
ఏ లేసుడు పాడు కూడా నువ్వు వేరే కాచి గిదే గుర్రు గుర్రం గురు గట్టి గుర్రు కూడా.
రాజు లేవలేదా అని చెల్లె లేవందే న్యాయమైంది.
ఏ లేవాడు టుపికల్ టుపెల్ టుపెల్ గాడు ఆడు టుపెల్ గాడు టుపెల్ గాడు లేవలేడు టుపెల్ గాడు.
అది లంచం ఉండయి చూసినట్టే చెప్తాను. చెప్పాను కాదు అట్లా కాదే, లేస్తే ఈ మందు పెట్టరాకపోవే, లేవ ముందుకే ఈ మందు పెట్టాలి. లంచముండ నువ్వు పెడతా అవే నీ ఆగే, నువ్వు ఆగరాదే.
నేను పెట్టాను. ఓ నా అకౌంట్లో పడతాడు, నువ్వు పెట్టు, నీ అకౌంట్ ఉంటావు. ఏ మాట్లాడు
నేను నేను నిన్ను ఎత్తం చేస్తానే.
అని డిస్కౌంట్ కింద వస్తానే నువ్వు.
నేను శ్రావణ మాసం ఆఫర్, నేను పోతే టైం నువ్వు అచ్చుడేనే
ఏ పరుపు కంటే మెత్త ఫ్రీ. ఇప్పుడు అక్క పోతే చెల్లె ఫ్రీ, అక్క పోతే చెల్లె ఫ్రీ.
అని కాటిపాపల వాడు చెప్పినట్టుగా బండకాడికి వచ్చింది. బాగా రాకింది, గంధం తీసింది. ఆ మరుగు మందు పట్టుకొని అది నారాయణుడా నారాయణ భోగము చంద్రకాల చంద్రకాల ఇక పండుకున్న రాజు వేటి కచ్చినాదా, ఇక పండుకున్న రాజుకైనా కారాజుకో అది కాళ్ళకు మందు కూడా రాస్తున్నదా, ఇక మాడకు మందు కూడా రాసినాదా.
అబో
అరరరే పాపకారి భోగం చంద్రకళ పండుకున్న రాజు నర్మద మహారాజుకు వారి కాళ్ళకు మందు పెట్టింది, మాడకు మందు పెట్టింది.
వాళ్ళు కుయిలే కైలేదు మందు పెడితే.
మందు పెట్టినాక అర్ధ గంటకు ఇక ఒళ్ళంత చెమట పెట్టే కారాజుకో ఇక రోమ రోమాన మందు దిగవారనా, ఇక రాజు మనసు మారబట్టే తల్లులారా. భార్య శ్యామలదేవి మీద మనసు లేకుండా అయితందే అవ్వా. ఇక చంద్రకాల మీద ప్రేమ కలిగినాదా. ఇద్దరక్క ఎల్లళ్ళు రాజు నర్మద మహారాజు మందు పెట్టిండ్రు. కాటి పాపల వాడు చెప్పినట్టుగా మరుగు మందు రాసిండ్రు. ఎవరి రూములకు వాళ్ళు పోయి పండుకున్నారు. బలబల తెల్లారి రామనాథుడు వచ్చి కారు గోలు వచ్చి కరులు తెల్లారి ఊర గోలు వచ్చి ఊళ్ళో తెల్లారినాక ఈ ఇద్దరక్క ఎల్లళ్ళు లేచిండ్రు.
అగో ఏ నడిమిదిరా పాడు వాడు గింత చెప్పంట అడవే అన్నాడు పాడు వాడ.
ఏమనుకుంటాను చెల్లె, ఆ? గట్ల కాదే, పెద్ద గుర్రాన్ని తీసుకొచ్చి నడింట్లో కట్టేసుకున్నట్టు. ఈయన ఓడు, ఇంకోళ్ళు రారు.
ఏ
ఇగో ఈయన పోతే ఆయన అత్తనాన్ని చూస్తాడు.
మన ఇంటికి నాలుగు దర్వాయాలుండే ఈయన మొగడొచ్చే ఆన మొగడొచ్చే వాని పండు పాడు వాడు వాడు అదే పండు వాడు వచ్చే.
లే పిల్ల కొట్టే అక్కర్రానుడు మనకెందుకే.
ఎట్లా
లే
లే అసలు
ఏ గట్ల లేస్తే లే తాడే లేవరాదు మా నీకేటి నిద్రలచ్చే. ఏటి మీద ఏడు వేల ఎట్ల మందలు ఆగినాయి, పాటి మీద పదివేల పదల మందలు ఆగినాయి. లేవరాదు మా నీకేటి నిద్రలచ్చే. భూమి లేపిన లేవాడు, లేపిన లేవాడే, గిచ్చిన లేవాడు, గిచ్చిన లేవాడే, గిల్లిన లేవాడు, లేవరాదు మా
దేవరాజు.
దూరం జరుగు, కరెంట్ చేస్తాడు దూరం జరిగే. ఆగ చూడు, చూడు నాయ్య
పొద్దుగాల జమ్ముకుంటకు జిమ్ము పోతాడవ్వా. అవి జిమ్ము పోతాడా? అవని మంచిది.
కళావతి
అలా నెత్తన కనిపించింది కళ్ళల్లో కళ.
తెల్లారిందా?
చల్లారింది.
చెప్పన లేపినంటావా?
ఇంత చెప్పను ఎందుకు లేపిరమ్మా?
ఏ ఊకో, ఏమంటున్నావయ్యా?
నిన్న ఇవాళ వచ్చినావు
నిన్న సాయంత్రం నాలుగింటికి వచ్చి పైతే ఇగో నిన్న అత్తి అలా అయింది.
అయ్యో, నిన్న అత్తియాల అయిపోయిందా?
ఆ అయిపోయింది. నిన్న వచ్చినావు ఒకటే గురుకొట్టుడు, ఏం గుర్రాయా మోటార్ పెట్టినట్టు.
తెల్లందాకా వనుడే నువ్వు గుర్రు కొట్టుడే.
అదే పనుడా
గదే పండుడా
అదే పనుడా? నీ పనుడు పాడు వాడు పక్కన పంచే.
తెల్లారింది కదా.
తెల్లారిందయ్యా.
ఇక వా మాసాలు పో.
పో
ఓ లంచం దేవుడు పెట్టావు, రాకుంటేవాడు పోకుంటేవాడు మాసాలు పో. ఏవో సరే మాసాలు పో.
ఎల్లగొట్టే వెళ్ళు వెళ్ళు.
ఏవో
నువ్వు దూరం ఉండి మాట్లాడు.
నా గాలి సహకరిస్తున్నాడు తాడుకోసయ్యో. ఏంది మన అందం గిట్ట కొడుతున్నాడా ఏంది
రాజా నిన్న సాయంత్రం ఏమన్నావు? వర్షం కొట్టింది, వర్షంలో తడిసిపోయినావు, మా మాల మీద కూర్చొని పోదురావయ్యా వర్షం వెలిసినాక అని. మేమంటే పోగం వల్ల మాల కిందకి వచ్చుడే ఇంత అయినంత తక్కువ, నేను మాల మీదకి వస్తానా? నేను ఇంటికి పోయే వరకు నా భార్య శ్యామలాదేవి అన్నం తినది, నీళ్లు తాగది, ఏడి నా భర్తను ఎదురు చూస్తుందో అన్నావు.
అన్నావు.
నిన్నటి బట్టి నీ భార్య శ్యామలాదేవి నీ కొరకు ఎంత ఎదురు చూస్తుందో. ఎల్లి బాబు నర్మద రాజా, ఎల్లి బాబు నర్మద రాజా, నీ ఇంటికి నీవయ్యో, ఎల్లి బాబు నర్మద రాజా,
నీవయ్యో
నీ భార్య శ్యామలదేవి ఎదురు చూస్తా ఉన్నదో, నీ భార్య శ్యామలదేవి.
నీ భార్య శ్యామలదేవి
ఓ రాజ నర్మద మహారాజా, నిన్నటి బట్టి నీ భార్య నా భర్త నర్మద మహారాజు ఎటు వేయిందని ఎంత ఎదురు చూస్తుందో, ఎంత ఎడుతుందో, నీ ఇంటికి నువ్వు పోవయ్యా.
వెళ్ళు వెళ్ళయ్యా, వెళ్ళు వెళ్ళు, అరే వెళ్ళయ్యా.
అరే వెళ్ళు. ఇది సదా జయం సినిమాల,
ఇదేమన్నా
నేను సదా నితిన్ రెడ్డి, నితిన్ రెడ్డి సదా.
మా చెల్లె జయం సినిమాల సదా.
పడవాడు చూపుట్ల పక్కా వయసు పడవాడా
ఇది ఇది వాసుకుంటే ఆగపు
చెల్లె రాజు పోతాడు కాదే,
పోనీ వాడు పోతే పోనీ రాదే.
పోతన్నా కానీ
ఏ కానీ కానీ ఓ కందాడితో కని పాడువాడా పో పోతానా కానీ మళ్ళీ ఏం కానీ పో.
పోతన్నా.
రాజు పోతాడు కాదే. ఓ చెల్లె ఓ చెల్లె, మందులో ఉన్నారు కా వని దొంగలు పడవా కొప్పురు గుట్టల్లా కొరగల్ల పెద్ద పురులు వని కొంకుల్లయ్య వని మద మాంసం పంపాద్రి బండ మీద పన్నెండు వాళ్ళు వంచ వని సిరుసుత్తరియ చెల్లె, వని సిరిసి మీద దీపం పెట్ట, వని బొల్లారం కోచయ్యా.
మందులంతా మంత లంజ కొడుకు పదివేలు ఒక మాట
పదివేల రూపాయలు తీసుకున్నాడు. బావ పెడితే బావ నియమడే అన్నాడు, మరిది పెడితే మరిది నియమడే అన్నాడు, తాత పెడితే తాత నియమడే అన్నాడు. డూప్లికేట్ మంది ఇచ్చిండే చెల్లెలా.
మెదులుతా
ఆడి పుట్టుక పుట్టినప్పుడు గుస గుస
మరి గుసగుస అంటే ఎరక కానీ బిసి బిసి అంటే ఏంటిది?
నీకు ఏం తెలియదు. గుస గుస అంటున్నావు, గుస గుస బిసి బిసి అంటే లైట్ బంద్ చేసినాక బిసి
అద్దె పిచ్చ మొక్కందానా, అద్దె పిచ్చ మొక్కందానా. అయితే మందు పనిచేస్తాను.
అయ్యా నిన్ను మేమేం పిలుస్తామా, మాకు మేమే మాట్లాడుకుంటాను.
నన్ను పిలిచినవారమ్మా?
నిన్నెవరు పిలిచారు?
వెళ్ళిపో ఎల్లగొట్టే ఎల్లు.
మా సల్ఫా వెళ్ళు వెళ్ళండి.
పోతన్నా కానీ
మళ్ళీ ఏం కానీ ఏ కాని బంది పెట్టు, పని తీసేయి పక్కకు
అలా కనెక్కడిది
ఇక నువ్వు నువ్వు ఇక్కడ ఉండనే ఉండకు, నువ్వు దూరం పో.
జరుగు. ఎందుకు నా ఇంటికి వచ్చి నన్ను దూరం అమ్మంటావు?
మరుగు మందుల్ల ఉన్నోడాయ, మత్తు మందుల్ల ఉన్నోడాయే. ఆ భోగము చంద్రకళ మీద ప్రేమల పడుతున్నాయి. భార్య శ్యామల దేవిని మరిచిపోతున్నాడు. ఆడదాన్ని చూసిన అర్ధంబు చూసిన బ్రహ్మకైన పుట్టు రిమ్మ తిక్క అన్నారు. భోగము వల్ల ఇంటికి వచ్చినోడు భోగము చంద్రకళ మీద మనసు పడుతున్నాడు. కళ
ఇదేందయ్యో, ఏమో ఎన్నెళ్ళేందేమో కళ అంటున్నావు.
పొమ్మంటే పోయేటోన్ని కాదు కానీ
ఈడ ఉన్నదా రాసి పెట్టుకున్నావా ఇక్కడ?
ఇదేందే
ఇక నీకా పెళ్లి కాలేదు, నాకైనా కానట్టే, కాకున్నా కానట్టే.
కాలేదనే చెప్పు రాదు, నీ మూల్యం పోతుంది.
నీకు పెళ్లి కాలేదా అన్నయ్య?
ఊళ్ళో పోని కాలేదనే చెప్తాడు.
నీకు పెళ్లి కాలేదా?
నాకు అయింది కానీ అయినా కానట్టే, కాకున్నా కానట్టే.
అయితే మాకేంది?
నిన్ను చూసిన కళ్ళకు నిద్ర పట్టది పిల్ల. ఓ పిల్ల, ఓ బుజ్జి,
ఇదేందే నావో, ఏదో వర్షం కొడుతుంది, వర్షంలో తడిసినాము, గదగద అనుకుతున్నాము, రాజ్యానికి రాజా రాజ్యానికి తన్నాసి ఉంటాడు అని ఏదో ఇంట్లోకి రమ్మన్నా.
మందు పని చేసి మందు పని చేసి మందు పని చేసి
ఇటువంటి మాటలు అంటున్నాం. మేము అసంటోళ్ళమా?
మేము ఇసోటోళ్ళమా?
మేము ఇసంటోళ్ళమా?
మేము సంసారులమా?
మేము సంసారులమా?
ఓ లంజా కొడుక, సంవత్సరాలు కాబట్టి లంగాలు అవద్దంగాలు నీ తాడు కోసేయ్యా.
అంటే లాగలవారా
నీకు తెలియదా పోసే బయట?
నోట్లో సాడుపోయి.
ఓ కళ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.